శ్రీరుద్రేశ్వర గిరిజా సుందర శంభో హర హర కృపాకర. శ్రీరుద్రేశ్వర గిరిజా సుందర శంభో హర హర కృపాకర. కైలాసములు కొలువై నిలచిన లీలామయకర కామగరారా. కైలాసములు కొలువై నిలచిన లీలామయకర కావగరార. లింగాకృతిం దాల్చి దయచేసినావ, లింగాకృతిం దాల్చి దయచేసినావ, గంగాధర హర కాపాడరా. శ్రీరుద్రేశ్వర గిరిజా సుందర శంభో హర హర కృపాకర. నీ పాద కమలాల సేవింపనించి నిగమాగమాలన్నీ కలబోసి సూచి. నీ పాద కమలాల సేవింపనించి నిగమాగమాలన్నీ కలబోసి సూచి. నిన్నెంతగానే మౌనము బూని నీ ప్రేమ రసమందు నిమిషము నిలిపి. శ్రీరుద్రేశ్వర గిరిజా సుందర శంభో హర హర కృపాకర. జగమంత నిండిన జగదీకమూర్తి యుగయుగములు గల్గు ఘనమైన కీర్తి. జగమంత నిండిన జగదీకమూర్తి యుగయుగములు గల్గు ఘనమైన కీర్తి. జయమియ నిలచిన వాకునూరిలో దయ నెలరావయ్య శ్రీనాథుని. శ్రీరుద్రేశ్వర గిరిజా సుందర శంభో హర హర కృపాకర.